హల్లెలూయా. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యములో నుండి మనము కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనము చదువుకుందాం. నేను చదువుతాను, మీరు చూడండి. భయం నుండి పాపం చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. దేవుడు బైబిల్ గ్రంథంలో స్పష్టమైన చక్కని మాటను రాయించాడు. ఈ యొక్క మాట దావీదు మహారాజు తన జీవిత అనుభవంలో నుండి రాసినటువంటి గొప్ప మాట. ఏమంటున్నాడంటే, భయము నొంది పాపం చేయకుడి. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. ఒక మనిషి పాపం చేయడానికి భయపడాలి. ఈ రోజుల్లో పాపం చేయడానికి ఏ మనిషి కూడా భయపడటలేదు. పాపం చేయడానికి సంతోషిస్తున్నారు, పాపం చేయడానికి ఆనందిస్తున్నారు, పాపం చేయడానికి ముందుకు వెళ్తున్నారు. కానీ పాపం చేయడానికి ఎవరు కూడా భయపడటలేదు. కానీ దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నది, మీరు భయం నుండి భయం నుండి పాపం చేయకుడి అని. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు ఎందుకు దావీదు భయం నుండి పాపం చేయొద్దని అంటున్నాడంటే, తన జీవితంలో పాపం చేసి అనేకమైనటువంటి నష్టములో, అనేకమైనటువంటి కష్టములో, అనేకమైనటువంటి ఇబ్బందిలో పడ్డాడు కనుక, తన జీవిత అనుభవంలో అనుభవించాడు కనుక, పాపం చేస్తే ఎటువంటి నష్టంలో, ఎటువంటి సమస్యలో, ఎటువంటి ఇబ్బందులో పడతామని సమస్తము ఎరుగున్నాడు కనుక దావీదు మహారాజు అంటున్నాడు కదా, మీరు భయం నుండి పాపం చేయకండి. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం అంటే ఏమిటి? దేవుని ఆజ్ఞలను అతిక్రమించడమే పాపం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్పినటువంటి మాటను వినకుండా, దేవుని చట్టానికి, దేవుడు పెట్టినటువంటి శాసనమునకు, దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలకు వ్యతిరేకంగా ప్రవర్తించడమే, జీవించడమే పాపం. హల్లెలూయా. అయితే ఎందుకు పాపం చేయడానికి భయపడాలి అంటే, దేవుని వాక్యం తెలియపరుస్తుంది, ఒక మనిషి పాపం చేయడానికి ఎందుకు భయపడాలి? హల్లెలూయా. దేవుని స్తోత్రములు.
పాపము మనిషిని ఏం చేస్తుంది? ఎందుకు పాపం చేయడానికి భయపడాలి అంటే, ఈరోజు పాపం వలన వచ్చేటటువంటి నష్టాలు ఏమిటో, పాపము మనిషిని ఏం చేస్తుందో అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హల్లెలూయా. పాపం మనిషిని ఏం చేస్తుంది? పాపం చేసిన వ్యక్తి ఎటువంటి స్థితిలో పడతాడు, ఎటువంటి ఇబ్బందిలో పడతాడు, ఎటువంటి సమస్యలో పడతాడు అనే విషయం గురించి ఈరోజు కొన్ని దేవుని వాక్యంలో నుండి ధ్యానం చేద్దాం. పాపము మనిషిని ఏం చేస్తుందంటే, మొదటిగా పాపము మనిషిని తరుముతుంది. హల్లెలూయా. ఎందుకు పాపం చేయడానికి భయపడాలి అంటే, పాపము మనిషిని తరుముతుంది కనుక మనిషి పాపం చేయడానికి భయపడాలి. సామెతలు పదమూడు ఇరవై ఒకటి. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా వచ్చును. హల్లెలూయా. కీడు ఎవరిని తరుముతుందట? పాపం చేసిన వ్యక్తిని కీడు తరుముతుంది. హల్లెలూయా. కనుక కీడు మన వెంట మనల్ని తరమకుండా ఉండాలంటే మనం పాపం చేయడానికి భయపడాలి. హల్లెలూయా. పాపం చేయువాడు కీడులో పడును. పాపం చేయువాడిని కీడు తరుముతుంది. పాపము ఒక మనిషిని కీడులో పడేయడానికి తరుముతుంది కనుక కీడులో పడకుండా ఉండాలంటే మనము పాపం చేయడానికి భయపడాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రంలో. కనుక దేవుని వాక్యం తెలియపరుస్తుంది, కీడు పాపులను తరుమును గనుక పాపం చేయడానికి మనము భయపడాలి. మనల్ని కీడు తరమకుండా ఉండాలంటే మనం పాపం చేయడానికి భయపడాలి. ఎవరైతే పాపం చేయడానికి ఇష్టపడతాడో, ఎవడైతే పాపం చేయడానికి ఆనందిస్తాడో వాడు కీడులో పడతాడు. వాడు కీడుకు, నష్టమునకు, సమస్యకు గురవుతాడు. కనుక దేవుని వాక్యం తెలియపరుస్తుంది, పాపం చేయకుడి. హల్లెలూయా. పాపం చేయడానికి మీరు భయపడాలి. భయం నుండి మీరు పాపము చేయవద్దు. ఒకవేళ మీరు భయపడకుండా పాపం చేసినట్లయితే కీడు మిమ్మును తరుముతుంది. హల్లెలూయా. భయపడకుండా మీరు పాపం చేసినట్లయితే మీరు కీడులో పడతారు. కీడు మిమ్మల్ని తరుముతుంది. కీడు మిమ్మల్ని తరిమి పట్టుకుంటుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. మొదటిగా పాపం మనిషిని ఏం చేస్తుంది? తరుముతుంది. కనుక మనం పాపం చేయడానికి భయపడాలి. రెండవదిగా పాపం మనిషిని ఏం చేస్తుందంటే పాపం మనిషిని పట్టుకుంటుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. పాపి పట్టబడతాడు. దేవుని స్తోత్రములు. నువ్వు చేసిన చెడ్డ కార్యాలన్నీ అన్ని రోజులు దాగుంటాయా? దాగుండవు. హల్లెలూయా. నువ్వు చేసేటటువంటి అన్యాయపు క్రియలు, నువ్వు చేసేటటువంటి పాపపు క్రియలు, నువ్వు చేసేటటువంటి దుర్నీతి క్రియలు అన్నిసార్లు దాగలేవు. హల్లెలూయా.
ఆమేన్.
నువ్వు ఎన్ని తప్పులు చేసినా అన్నిసార్లు నువ్వు తప్పించుకోలేవు. ఏదో ఒక రోజు నువ్వు పట్టబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పాపము మనిషిని పట్టుకుంటుంది కనుక పాపం చేయడానికి మనము కాండం ముప్పై రెండులో ఇరవై మూడు, అట్లు మీరు అట్లు చెయ్యని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి. హల్లెలూయా.
ఆమేన్.
మీరు పాపం చేసి ప్రతిసారి తప్పించుకోలేరు. పాపం చేసి నువ్వు ఒకరోజు తప్పించుకున్నావంటే అన్నిసార్లు నువ్వు తప్పించుకోలేవు. నీవు చేసే ప్రతి పాపమునకు ఒకరోజు నువ్వు పట్టబడతావు. నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను ఎవరు పట్టుకోలేకపోయారు అంటున్నావేమో, కానీ దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మీ పాపం మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు చేసే దుర్మార్గపు క్రియ, నువ్వు చేసే దుష్ట క్రియ, నువ్వు చేసే పాపపు క్రియ ఒకరోజు నీవు తప్పించుకోవచ్చు, కానీ రానే వస్తుంది నీ పాపం నిన్ను పట్టుకునే దినం. హల్లెలూయా.
ఆమేన్.
నీ పాపం నుండి నీవు తప్పించుకోలేవు. మనుషుల ఎదుట మనము తప్పించుకోవచ్చు, నాయకుల ఎదుట, అధికారుల ఎదుట, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల ఎదుట నీ పాపమును నిన్ను తప్పిస్తుందేమో కానీ దేవుని ఎదుట మాత్రము నిన్ను తప్పించదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పాపము ఎప్పుడు కూడా నిన్ను పట్టుకుంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం మనల్ని ఏం చేస్తుంది? మొదటిగా పాపం ఒక మనిషిని తరుముతుంది, ఎక్కడున్నా కూడా పట్టుకుంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనిషి చేసే పాపము ఎల్లకాలము దాగుండదు. ఏదో ఒక రోజు పట్టబడవలసిందే, ఏదో ఒక రోజు పట్టుకునవలసిందే. కనుక పాపం మనల్ని పట్టిస్తుంది కనుక మనం పాపమునకు దూరంగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం చేయడానికి ఏం చేయాలి? భయపడాలి. మూడోదిగా పాపము మనిషిని బంధిస్తుంది. ఏం చేస్తుంది? పాపం మనిషిని బంధిస్తుంది. సామెతలు ఐదు ఇరవై రెండు.
దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును. దుష్టుని దోషములు వానిని చిక్కులు పెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును. నీవు చేసే పాపము నిన్ను బంధిస్తుంది. నీవు చేసేటటువంటి అతిక్రమ క్రియ నిన్ను బంధకములో నెట్టివేస్తుంది. కనుక నీ పాపం నిన్ను బంధిస్తుంది కనుక బంధకంలో నీవు పడకుండా ఉండాలంటే, నీవు అపవాది వలలో బందీగా ఉండకుండా ఉండాలంటే భయం నుండి పాపమునకు దూరంగా ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రములు. నాలుగోదిగా పాపం మనిషిని దేవుని నుండి వేరు చేస్తుంది. పాపం మనిషిని ఏం చేస్తుంది? దేవుని నుండి వేరు చేస్తుంది, దేవుని నుండి దూరం చేస్తుంది.